నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సరంలో మే రాశి ఫలితాలు. ఈ నెలలో గురు సంచారము, శని సంచారము, రాహుకేతుల యొక్క సంచారం ఎలా ఉండబోతోంది, దాని యొక్క ఫలితాలు, ప్రభావాలు ఏ రంగాల వాళ్ళ మీద ఎలా ఉండబోతోంది అనే అంశంలో మకర రాశి వారికి గురువు మే 14 నుంచి 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. శని 2, 3 స్థానాలలో తన సంచారం చేస్తున్నాడు. దాని ఫలితంగా ఫలితాలు ఎలా ఉండబోతాయి అనేది చూద్దాము. రాహు 3వ స్థానము, కేతు 9వ స్థానంలో సంచారం చేయడం మూలకంగా రాహు ఫలితం ఎలా ఉంటుందంటే ప్రారంభంలో అంటే ప్రథమార్థంలో అపకీర్తి, సహోదరులతో కలహాలు, దీంతో పాటు మనస్తాపము, అశుభ ఫలితాలు, అశుభ వార్తలు వినడము, ఇలాంటి చెడువన్నీ ఇవ్వబోతున్నాడు రాహు. దీంతో పాటు ద్వితీయార్థంలో ఏం చేస్తున్నాడు? ధనలాభము, శరీర బలము, గౌరవ ప్రతిష్టలు, సంఘంలో కీర్తి ప్రతిష్టలు, అవార్డులు, ప్రమోషన్స్ రావడము, దీంతో పాటు ఆకస్మిక ధనప్రాప్తి, భూమి, వస్తు, వాహనాలు కొనుక్కునే అవకాశం ఇవ్వడము, సర్వత్రా అనుకూలము, విజయము రాహువు ద్వితీయార్థంలో ఇస్తున్నాడు. అయితే మరి శని భగవానుడు ఏమిస్తున్నాడు అంటే ఎప్పుడు ఏదో ఒక విచారంగా ఉండడము, కలహాలు కలగడము, ప్రయత్నాలు ఏం చేసినా ముందుకు వెళ్ళలేని పరిస్థితి, పాపకార్యాలు చెయ్యాలి అనే, అంటే 2, 3 స్థానాల్లో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఇట్లాంటివన్నీ కలిగించబోతున్నాడు. పాపాలు చెయ్యాలి, పాపకార్యాలు చెయ్యాలి, అలాంటివన్నీ ప్రథమార్థంలో కలగజేయబోతున్నాడు. ఎప్పుడైతే రెండో స్థానం నుంచి మూడో స్థానంలోకి వచ్చాడో ఈ మిగతా అర్ధభాగము అంటే ద్వితీయార్థంలో సంతోషము, ఆకస్మిక ధనప్రాప్తి, మీరు ఏ పని చేసినా ముందుకు వెళ్ళడము, గౌరవ ప్రతిష్టలు కలగడము, దీంతో పాటు ఆరోగ్యం బాగుండడము, మీ మీ రంగాల్లో లాభాలు కలగడము, శుభవార్తలు, శుభకార్యాలు చేయడము, ఆకస్మిక ధనప్రాప్తి, ఇలాంటివన్నీ శుభ సూచనలు, విజయాలు, సక్సెస్ని ఇవన్నీ ద్వితీయార్థంలో మకర రాశి వాళ్ళకి శని భగవానుడు అందిస్తున్నాడు. అయితే మరి గురు ఫలితం ఎలా ఉండబోతోంది అంటే కనుక చేసే వృత్తుల్లో ధనము ఇవ్వడము, కుటుంబంలో అభివృద్ధి, శుభకార్యాలు చేయడము, తర్వాత ఏ పని చేసుకున్నా సక్సెస్ సాధించటము, ఇలాంటి ధనానికి సంబంధించి కానీ, ఆరోగ్యానికి సంబంధించి కానీ, సక్సెస్కి సంబంధించి కానీ గురుబలము ఎక్కువగా ప్రథమార్థంలో ఉండబోతోంది. అయితే ద్వితీయార్థంలో చూసినట్టయితే కనుక దానికి పూర్తిగా వ్యతిరేకంగా కలహాలు రావడము, దొంగ వలన, అగ్ని వలన ప్రమాదాలు, ప్రయాణాల్లో ఇబ్బందులు కలగడము, భయము, ప్రభుత్వ రకంగా ఇబ్బందులు కలగడము, ఇలాంటివన్నీ అంటే కొన్ని మిశ్రమ ఫలితాలు ఇవ్వబోతున్నారు. ప్రథమార్థంలో మంచిగాను, ద్వితీయార్థంలో ఇబ్బందులు కలగచేసేటట్టుగాను, ఏ పని జరగనట్టుగాను ఇవ్వబోతున్నాడు గురు ఫలితము. మరి కేతు భగవానుడు ఎలా ఇవ్వబోతున్నాడు అంటే అంటే ప్రథమార్థంలో నష్టాలు ఇవ్వబోతున్నాడు. ఏ పని చేసినా ముందుకు సాగకపోవడము, అన్ని ఇబ్బందులు కలగడము, అనారోగ్య సూచనలు, ఇలాంటివన్నీ ప్రథమార్థంలో ఇవ్వబోతున్నాడు. మరి ద్వితీయార్థంలో ఎలా ఇవ్వబోతున్నాడు అంటే కనుక ఏదైతే ప్రథమార్థంలో నెగిటివ్ చేశాడో దానికి పాజిటివ్గా మీరు ఏ పని తలపెట్టినా సక్సెస్ అవ్వడము, బంధుమిత్రులతో రాకపోకలు, ఆరోగ్యం బాగుండడము, దీంతో పాటు వ్యాపారస్తులకైతే ధనం రావడము, ఆకస్మిక ధన ప్రాప్తి, భూమి, వస్తు, వాహనాలు కొనుక్కోవటము, దీంతో పాటుగా సంతాన మూలకంగా లాభాలు కలగడము, తరువాత ఫ్యూచర్లో మీరు ఏ పని తలపెట్టాలన్నా పెట్టుబడులకు కానీ, లేదా గృహాలు కొనుక్కోవడం కానీ, లేదా నిర్మాణ కార్యక్రమాలకు కానీ మీరు ఏ పని చేసినా సక్సెస్ని ఇచ్చేందుకు కేతువు ద్వితీయార్థంలో ముందుకొస్తున్నాడు. తక్షణమే ఆ పని చేసుకోండి. ఏదైతే మొదలు పెట్టాలనుకున్నారో, ఏ పని చేయాలనుకున్నారో, విదేశాలు వెళ్ళాలనుకున్నా, మీరు ఏ పని తలపెట్టినా సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది కేతు ప్రభావం వల్ల. అనగా కేతు ఏం చేస్తున్నాడు, 8వ స్థానంలో ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. దీంతో పాటుగా సంతాన మూలకంగా కొంతమందికి, అంటే ఎవరైతే సంతానం కోసం కోరుకుంటున్నారో వారికి పుత్ర సంతానాన్ని ఇచ్చేందుకు కేతు ముందుకొస్తున్నాడు. ఆ ప్రయత్నాలు చేసుకోండి. అయితే మరి ఒక విశేషం ఏంటంటే ప్రథమార్థంలో కేతువు కొంత ఇబ్బంది కలగజేయడంలో ఏంటిస్తున్నాడు అంటే క్రూర జంతువుల వలన భయం కలిగేటట్టు, ప్రమాదము అంటే వాటి యొక్క ప్రమాదము కలిగేటట్టుగా చూస్తున్నాడు. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఈ విషయంలో కేతువు ప్రథమార్థంలో జంతువుల వలన భయాన్ని కలగజేస్తున్నాడు, గుర్తు పెట్టుకుని జాగ్రత్తలు తీసుకోండి. అయితే మిగతా రంగాల్లో ఉన్న వారికి ఎలా ఉండబోతోంది అంటే కనుక వ్యవసాయదారులకు చూసినట్టయితే చాలా అనుకూలంగా ఉంది. మంచి దిగుబడి కూడా వస్తుంది. మీ దిగుబడికి అంటే మీ పంటల యొక్క దిగుబడికి సంబంధించి మార్కెట్లో రేటు కూడా ఎక్కువగా పలికే అవకాశం కూడా గోచరిస్తోంది. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే మీ యొక్క శ్రమకు తగిన ఫలితాన్ని కూడా మీరు పొందుతారు. దీంతో పాటు దూర ప్రాంతాలకు బదిలీ అవ్వడము, శుభకార్యాల కోసము ధనము ఖర్చు అయ్యే అవకాశం కూడా కనబడుతోంది. అంటే కొంతమంది వేరే ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు ధనం ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం గోచరిస్తోంది. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే ఏ రకం వ్యాపారస్తులకైనా వ్యాపార, వర్తక, వాణిజ్య, పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి చాలా చక్కగా అభివృద్ధి గోచరిస్తోంది. మీరు పెట్టుబడులు పెట్టాలన్నా లేదా విదేశాలు వెళ్ళి అక్కడ మీ యొక్క వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలన్నా కానీ ఇది కరెక్ట్ సమయము. తక్షణమే ఆ పని చేసుకోండి.
లేదు భాగస్వామ్య వ్యాపారాలకు ఒప్పందాలు చేసుకోవాలన్నా, లేదంటే అగ్రిమెంట్ల మీద సంతకాలు చేసుకోవాలన్నా, ఏ పని చేసుకోవాలన్నా ఈ నలుగురు అంటే గురు, శని, రాహు, కేతువులు వ్యాపారస్తులకు విశేషంగా కలిసి ఇవ్వబోతున్నారు. మీరు ఆ ప్రయత్నం చేసుకోండి. తర్వాత రాజకీయ నాయకులకు కూడా ఈ నలుగురు, ఈ నాలుగు గ్రహాలు విశేషంగా కలిసి వస్తోంది. మీ పేరు ప్రఖ్యాతలు ఎక్కువ అవుతాయి, సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. రాజకీయ నాయకులకు ఏ పని తలపెట్టినా సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు మీరు సేవా కార్యక్రమాల్లో కనుక కొంచెం సేవ చేసినట్టయితే ఇంకా ఎక్కువగా గురుబలం పెరిగే అవకాశం కనబడుతోంది. ప్రత్యేకంగా రాజకీయ నాయకులకు గురుబలం ఎక్కువగా ఈ సమయంలో ఈ మాసమంతా గోచరిస్తోంది. మీరు ఏ పని చేసినా పేరు తెచ్చుకుంటారు. ఇటు అధిష్టానంలోనూ ఇటు ప్రజలలోనూ కూడా మీకు పలుకుబడి పెరుగుతుంది. పేరు ప్రఖ్యాతలు పెరిగే అవకాశం రాజకీయ నాయకులకు చాలా విశేషంగా కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక జ్ఞాపక శక్తిలో కానీ కొంచెము అటు ఇటుగా అయ్యే అవకాశం కనబడుతోంది. మీరు మందగించే అవకాశం అంటే స్లోగా, లేజీగా ఉండే అవకాశం కనబడుతోంది. యాక్టివ్గా ఉండే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. కొంతమంది కోరుకున్న కాలేజీల్లో సీటు సంపాదించడము, మరికొంతమంది విదేశాలు వెళ్ళడానికి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు ప్రథమార్థంలో మీరు ఆ ప్రయత్నం చేసుకుని 15వ తారీఖు తర్వాత నుంచి అంటే గురు మారిన దగ్గర నుంచి, గురు సంచారం మారిన దగ్గర నుంచి మీకు విశేషంగా కలిసి వస్తుంది. కాబట్టి 16వ తారీఖు నుంచి ఆ ప్రయత్నాలు ముమ్మరంగా చేసుకోండి. తక్షణమే మీరు వెళ్ళే అవకాశం కనబడుతోంది. అయితే మరికొంతమంది విద్యార్థులకు అంటే arts, science, research, medicine, law, engineering ఈ 6 విభాగాల్లో ఉండే విద్యార్థులకు సక్సెస్ అయ్యే అవకాశం చాలా చక్కగా కనపడుతోంది. మీరు ఏ ఒక్క రోజుని వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే నక్షత్రాల వారీగా ఫలితాలు చూసినట్టయితే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు సూర్యుడి ఆరాధన చేయండి. నవగ్రహ ఆలయంలో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, పూజ చేసుకోవడము లేదా మంత్రజపం చేసుకున్నట్టయితే కనుక రవిగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు అనగా పదవులు పోవడం కానీ, లేదా అంటే పదవులు అంటే రాజకీయ పదవులు కాదు, మీరు ఉండే కేడర్స్, ఉద్యోగస్తులకైతే కేడర్స్ మారడంలో కొంచెం జాప్యం జరిగినట్టయితే కనుక ఈ సూర్యారాధన చేస్తే విశేషంగా కలిసి వస్తుంది. సూర్యుడు లీడర్షిప్ క్వాలిటీస్కి, రాజయోగానికి, ఆరోగ్యానికి ఆయన ప్రదాత, ఆయనే ఇస్తాడు. కాబట్టి ఆయన్ని మీరు ప్రసన్నం చేసుకోవటానికి ప్రతి ఆదివారము సూర్యనారాయణ మూర్తి స్తోత్రాన్ని కానీ, సూర్య ఆరాధన కానీ చేసినట్టయితే ఎవరెవరికి ఏ ఇబ్బందులు ఉన్నాయో తొలగిపోయే అవకాశం ఉంది. అయితే ప్రత్యేకంగా సూర్యుడికి మాత్రము ఒక నిబంధన ఉంది. ఏంటంటే మీరు సూర్యాధన చేసేటప్పుడు, సూర్యుడిని అర్ఘ్యం ఇచ్చేటప్పుడు కానీ, సూర్యుడికి పూజ చేసేటప్పుడు కానీ మాంసాహారము, మద్యాన్ని ఆ రోజైతే ముట్టకండి. లేదు అంటే తీవ్రమైన పరిణామాలు సూర్య భగవానుడు ఇస్తాడు. మోస్ట్ పవర్ఫుల్ ఎవరంటే శని భగవానుడు, సూర్య భగవానుడు. ఏ నియమం తప్పినా వీళ్ళిద్దరూ ఊరుకునే పరిస్థితి లేదు. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత శ్రవణ నక్షత్రం వాళ్ళు చంద్రుడి యొక్క ప్రభావంలో ఉన్నవారు కాబట్టి ఆ చంద్ర దర్శనం తప్పనిసరిగా ఎప్పుడైతే కలుగుతుందో చంద్ర దర్శనం చేసుకుని ఓం శం సోమాయ నమః లేదా ఓం చం చంద్రాయ నమః అనే ఈ మంత్రాన్ని ప్రతి సోమవారము సాయంత్రం పూట బియ్యాన్ని దానంగా ఇచ్చి సాయంత్రం పూట చంద్రుణ్ణి చూస్తూ చదువుకున్నారనుకోండి, మానసిక స్థితి నుంచి అంటే మీకు మానసికంగా ఏదైనా డిప్రెషన్ కానీ అసౌకర్యం కానీ కలిగి ఉన్నా లేదా చంద్రగ్రహ దోషాలు మీ జాతకంలో ఉన్నా కానీ పోయి ఆ చంద్రగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. తప్పనిసరిగా ప్రతి సోమవారము ఈ మకర రాశిలో ఉండేవారు శ్రవణ నక్షత్ర జాతకులు తప్పనిసరిగా చేసుకోండి. అయితే ధనిష్ట నక్షత్రం వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మాత్రమే ఆరాధించండి. ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం కానీ అర్చన కానీ చేసుకోండి. ఇక్కడ మీకు ఒక చిన్న మంత్రాన్ని ఇస్తున్నాను, తప్పనిసరిగా చదువుకునే ప్రయత్నం చేయండి. ఓం స్కందాయ నమః అనే ఈ మంత్రాన్ని పుత్రుల కోసము, అంటే ఎవరైతే మగ సంతానం కావాలనుకుంటున్నారో వారి కోసము, సంతానం కోసము, దీంతో పాటు వివాహాలు ఆలస్యం అవుతున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఈ పరిష్కారం చేసినట్టయితే కనుక తొందరగా వివాహం అయ్యే అవకాశము, పుత్ర సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి పుత్ర సంతానం కలిగే అవకాశము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇస్తాడు. కాబట్టి ఈ పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గ్రహ ఫలితాలు, సూచనలు, పరిహారాలు. నమస్తే.